హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లో దరిద్ర దేవత ఉంటే కనిపించే సంకేతాలు, ఆ సంకేతాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంట్లో ఎప్పుడు ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. 2, శుభకార్యాలు జరగని ఇంట్లో, భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే ఇంట్లో ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుంది. మూడవది, ఎవరి ఇంట్లో అయితే డబ్బు నిలవదో, అలాగే ఎవరి ఇంట్లో అయితే ప్రతిరోజు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి లేదని అర్థం. అంటే దరిద్ర దేవత ఉందని అర్థం. నాలుగవది, ముందుగా ఇంటిని ఎంత శుభ్రం చేసినా కూడా దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇలా నిత్యం దుర్వాసన వస్తూ ఉంటే ఈ సంకేతం దరిద్ర దేవత మీ ఇంట్లో ఉంది అనడానికి మొదటి సూచిక. ఐదవది, ఎప్పుడు నిద్రపోయే వారింట్లో, ఎప్పుడు మానసిక ఆందోళనకు గురయ్యే వారింట్లో దరిద్ర దేవత ఖచ్చితంగా ఉంటుంది. ఆరవది, నిద్ర లేచిన వెంటనే పక్క దుప్పట్లు విదిలించి మడత పెట్టాలి. లేకుంటే దరిద్ర దేవత వాటిని ఆసనంగా చేసుకుని కూర్చుంటుంది. ఏడవది, ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత బయటకు పోవాలంటే, అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కలగడానికి కాను ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నిత్యం దీపారాధన 2 పూటలా చేస్తూ ఉండాలి. అలాగే ధూపాన్ని కూడా వేయాలి. అదేవిధంగా ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో పసుపును, కర్పూరాన్ని వేసి శుభ్రం చేసుకోవాలి. ఫ్రెండ్స్, విన్నారు కదండి ఇంట్లో దరిద్రదేవత ఉంటే మనకి కనిపించే సంకేతాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.